Telangana
వీడియో
తెలంగాణ.
ఇది కూడా అంతే చూపిస్తాను.
ఆనంద నిలయం అదొక ఇది అన్నీ ఉంటుంది. అక్కడ అది నిలయం ఉంది కదా, నిలయం
Hello, welcome to our channel Satwikcherrychannel. అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే మేమైతే హైదరాబాద్లోని rashtrapati nilayam ఉంది కదా, అక్కడికైతే వచ్చాం అనమాట. ఇది హైదరాబాద్లో ఉన్న వాళ్ళు రాష్ట్రపతి నిలయంకి వెళ్ళారో లేదో కామెంట్ అయితే చేయండి. మేమైతే ఫస్ట్ టైం అయితే వచ్చాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకోగానే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయగానే ఆల్ ఆప్షన్ పెట్టుకొని నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. ఇంకా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. rashtrapati nilayam అయితే సూపర్గా ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే మనం వెళ్ళి వెళ్ళగానే అయితే తీసుకోవాలి. Tickets per person fifty rupees అనమాట. ఇంకా అక్కడ ఆర్మీ వాళ్ళు, డిఫెన్స్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకైతే ఫ్రీ. అలాగే అక్కడ వెయిట్ చేయాలనుకుంటే విజిటర్స్ లాంచ్ కూడా ఉంది. అదే సూపర్గా ఉంది, ఎంత క్లీన్గా ఉంది అంత నీట్గా కూడా ఉంది. ఇంకా అలాగే అక్కడైతే అలాగే అందులోనే ఒక షాప్ అయితే ఉంది, కొన్ని సామాన్లు అయితే అమ్ముతుందనమాట. మేమైతే కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను, బాగా సెర్చ్ చేశాను. రేటు కూడా చాలా ఎక్కువ అనిపించింది నాకైతే. ఇలా వెళ్ళాం కదా అని కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాం. ఫస్ట్ అయితే ఏనుగులు అయితే తీసుకున్నాం. ఇవి ఫోర్ పీసెస్ ఉన్నాయి. ఫోర్ పీసెస్ కాదు, సింగిల్ పీసెస్ కూడా ఉన్నాయి. ఈ four pieces three hundred rupees పడింది. అలాగే బండికి హోల్డర్ అయితే తీసుకున్నాం, కీ చైన్ హోల్డర్. ఆ కీ హోల్డర్ అయితే టూ హండ్రెడ్ రూపీస్ అయితే పడింది. ఇంకొక సింగిల్ ఏనుగులు కూడా పీస్ అయితే తీసుకున్నాం, అదైతే హండ్రెడ్ రూపీస్ అయితే పడింది. ఇంకా మేము ఆ బిల్లింగ్ చేయించేసి రాష్ట్రపతి నిలయంకి అయితే వచ్చాం అనమాట. మన రాష్ట్రపతి నిలయంకి వెళ్ళి టోకెన్స్ తీసుకోవచ్చు. అక్కడ స్కానర్ చూపించాను కదా, ఆ స్కానర్ బట్టి కూడా మన టికెట్స్ అయితే తీసుకోవచ్చు. ఇంకా చాలా దూరం అయితే మేమైతే నడిచాము. ఇంకా నడవలసిన పని అయితే ఏమీ లేదు. అక్కడ బళ్ళు కూడా అవైలబుల్ ఉన్నాయి. బళ్ళు మీద కన్నా మనం నడిచి వెళ్తే అన్నీ ప్రాపర్గా అయితే మనం చూడొచ్చు అనమాట. ఇంకా మేమైతే ఫ్లవర్ గార్డెన్కి వచ్చాము. ఇక్కడ చూసారు కదా ఈ పికాక్ ఎంత సూపర్గా ఉందో. ఇంకా ఫ్లవర్ గార్డెన్లోనైతే చాలా రకాల చామంతి పువ్వులు ఉన్నాయి. నాకైతే తెలీదు ఇన్ని రకాల చామంతి పువ్వులు ఇన్ని కలర్స్ ఉంటాయని. ఓన్లీ చామంతి పువ్వులే చాలా రకాలు ఉన్నాయని చెప్పాను కదా, అందులోనే ఇక్కడ పేర్లు రాసి చూసారు కదా, ఈ చామంతి పువ్వుల్లోనే ఇది చైనా ఆస్ట్రట. ఇంకైతే ఫస్ట్ అయితే ఈ ప్లేస్కి అయితే వచ్చాము. ఇక్కడైతే ఫస్ట్ కార్ చూసారు కదా, ఇదైతే ఫస్ట్ rashtrapati ఓడిన కార్ అట. అలాగే జక్కా బండి కూడా ఉంది అక్కడైతే. మొత్తం మన రాష్ట్ర rashtrapati nilayam అంటే ఇలాగ ఉంటుంది. అక్కడ గైడెన్స్ ఇవ్వడానికి గైడ్స్ కూడా ఉన్నారు. ఒకరికి ఒక్క రూపాయి కూడా మనం పే చేసారు, వాళ్ళు ఏమి అడగరు మనకైతే. ఇక్కడ ఈ ఫోటోలన్నీ ఏంటంటే పాత మన rashtrapati nilayam ఎలాగైతే ఉందో ఆ rashtrapati nilayam తాలూకు ఫొటోస్ అన్నీ ఇక్కడైతే ప్లేస్ చేశారనమాట. ఫస్ట్ మన కిచెన్ టన్నల్ ఎలా ఉండేదో ఇప్పుడు కిచెన్ టన్నల్ ఎలా రెడీ చేశారో ఇంకా చాలా ఉన్నాయన్నమాట చూడాల్సినవి. ఇందులోనైతే ముందు నుంచి ఫస్ట్ నుంచి ఎవరైతే రాష్ట్రపతిగా పరిపాలించాలో వాళ్ళ ఫొటోస్, ప్రస్తుతం మన రాష్ట్రపతిగా ఎవరు పరిపాలిస్తున్నారో వాళ్ళదైతే పెద్ద విగ్రహం అయితే పెట్టారు. ఇవన్నీ వాటి తాలూకు ఫొటోస్ అన్నమాట. ఇక్కడ ఫొటోస్ రూపంలోనే కాదు, రైటింగ్లో కూడా రాసి పెట్టి ఉన్నారు. అలాగే గైడెన్స్ కూడా చేస్తారు. మనకు వచ్చిన మెడల్స్, ఇంకా అప్పుడు యూస్ చేసిన కత్తులు మొత్తం every each and every one అయితే ఇక్కడ ఫొటోస్ రూపంలో ప్లేస్ చేశారు. గైడ్స్ కూడా చాలా బాగా గైడ్ చేస్తారన్నమాట. చెప్తూ ఉంటారు, మనం వెళ్ళిన ఒక్కొక్క దగ్గరికి ప్రతి గైడ్ చెప్తారు ఇలాగా జరిగింది అనేసి. అదొకటే కాదు, మనం ఓటింగ్ బ్యాంక్ ఉంటుంది కదా, ఆ ఓటింగ్ బ్యాంక్ కూడా పాతకాలంలో ఉంది. స్టార్టింగ్ అయితే ఇవన్నీ rashtrapati nilayam ఉంటాయని చూపించారు. ఇంకా ఇదైతే ఫస్ట్ రాష్ట్రపతి యూజ్ చేసిన జట్కా బండి అనమాట. అది గుర్తు కింద అయితే అక్కడ పెట్టేశారు. ఇంకా ఇది ఒకటే కాదు, ఇక్కడ పాతకాల రాష్ట్రపతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు యూజ్ చేసిన వంట పాత్రలు, కిచెన్, డైనింగ్ హాల్ రూమ్స్ అన్నీ ఎలాగుంటాయి అనేది ఇక్కడ ఫొటోస్ రూపంలో పెడతారు. ఇంకా అలాగే మనం అక్కడికి వెళ్ళినప్పుడు కూడా అవన్నీ చూడొచ్చు డైరెక్ట్గానే. కానీ మిగతావన్నీ మనం అయితే వీడియోస్ తీసుకోవచ్చు. కానీ రాష్ట్రపతి యూజ్ చేస్తారు కదా రూము, రాష్ట్రపతి వచ్చినప్పుడు అదొకటి వీడియో తీయకూడదు. మిగతావన్నీ రూమ్స్ అయితే వీడియో అయితే మనం తీసుకోవచ్చు. ఇక్కడ పిల్లలకి ఎంగేజ్ చేయడానికి, పిల్లలు ఆడుకోవడానికి ఒక రూమ్ సపరేట్గా అయితే ఉంది. మా అబ్బాయి చూసారు ఇక్కడ అయితే ఆడేసాడు. ఆడేసిన తర్వాత ఈ పజిల్ గేమ్ అయితే ఆడారు. ఇంకా మన ఇక్కడ పెన్స్ కూడా ఉంటాయి, మనం ఎక్కడి నుంచి వచ్చామో ఏంటి అని రాసుకోవచ్చు. మా చిన్నోడు చూడండి ఎంత దీర్ఘంగా రాసేస్తున్నాడో. వాడు ఏం రాశాడు అనుకుంటున్నారు? My name is release, I'm coming from Visakhapatnam, I love navy అని రాశాడు అనమాట మా చిన్నోడైతే. మా వాడికి నేవీ ఆఫీసర్ అవ్వాలని చాలా కోరిక. ఇప్పటి నుంచో వాడికైతే ఒక గోల్ అయితే పెట్టుకున్నాడు. ఇంకా అలాగ రాసిన తర్వాత అయితే అక్కడ ఒక క్లిప్స్ కూడా ఉంటాయి. ఆ క్లిప్స్కి మనం పేస్ట్ చేసేయడమే. మా చిన్నోడైతే రాసి ఇంకా అక్కడైతే పేస్ట్ చేస్తాడనమాట. ఇంకా అదొకటే కాదు, అక్కడ ఓట్ బ్యాంక్ కూడా ఉంది కిడ్స్కి. మా చిన్నోడైతే అది కూడా ఫినిష్ అయితే చేస్తాడనమాట. ఓటు కూడా వేసాడు. అది జస్ట్ రాష్ట్రపతికి మనం ఎలా ఓటేస్తాం అనేది అక్కడ ఉంటుందన్నమాట. ఇగో ఇదేనమాట ఓట్ బ్యాంకు. ఇంకా ఓట్ బ్యాంక్లో ఏముంటుందంటే మేల్ ఆర్ ఫీమేల్ అని అడుగుతుంది. మేల్ అయితే మేల్ అని పెడతాం, ఫీమేల్ అయితే ఫీమేల్ అని పెడతాం అనమాట. ఇంకా అదర్స్ కూడా ఉంటుంది, అదర్స్ అయితే అదర్స్ అని అప్లై చేస్తాము. ఇంకా అలాగే are you from Indian citizen అడుగుతుంది. అవన్నీ క్లిక్ చేసి కానీ మన ఓటు రాష్ట్రపతికి అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇది జస్ట్ కిడ్స్ కోసమే. ఇంకా చాలాసేపు నడిచిన తర్వాత అయితే ఇప్పుడు కిచెన్ టన్నల్కి అయితే వెళ్ళబోతున్నాం. దానికన్నా ముందు ఇక్కడైతే టాకింగ్ ట్రీ ఉంటుంది. ఇది చెట్టు మాట్లాడుతుందట నైట్ టైం మాత్రమే. ఇంకా అలాగే ఎక్కడికక్కడ బోర్డ్స్ కూడా ఉంటాయి. మేమైతే కిచెన్ టన్నల్కి అయితే వచ్చాము. ఇక్కడ మునిగి అక్కడ తేలుతుంది చూడండి, చాలా బాగుంటుంది. ఓల్డ్ అయితే హిస్టరీ ఇదనమాట. ఇప్పుడు న్యూగా ఇదైతే చేశారు. ఇంకా అదొకటే కాదు, ఈ టన్నల్ దేని గురించి అయితే రాష్ట్రపతికి భోజనము ఇక్కడ ఉండాలి, ఎవరైనా మీద నుంచి తీసుకెళ్ళినప్పుడు ఏమైనా కలుపుతారేమో అనుకొని ఈ కింద నుంచి అండర్ గ్రౌండ్ అయితే పెట్టారు. ఓల్డ్ ఇక్కడ కనబడుతుంది కదా పిక్చర్లోని పైన, అలాగ ఉండేది అనమాట. ఇప్పుడైతే దీన్ని ఇలా రెనోవేషన్ అయితే చేశారట. టన్నల్ అయితే డైరెక్ట్గా రాష్ట్రపతి ఉంటారు కదా, ఆ రూమ్స్కి అయితే డైరెక్ట్గా డైనింగ్ హాల్కి అయితే కనెక్టివిటీ అయితే ఉంటుంది. ఇంకా మా అబ్బాయి తిరుగుతూ తిరుగుతూ అన్ని పెయింట్స్ చూసి ఇదేంటి అదేంటి అని నన్ను అయితే అడుగుతున్నాడు. నువ్వు చూడు, నువ్వు చదువుకున్నావు కదా, నేనైతే మా అబ్బాయి వారికి అయితే చెప్తున్నాను. ఆల్రెడీ అక్కడైతే గైడ్స్ అయితే స్టోరీని అయితే మనకి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తారనమాట. మన పల్లెటూరు వాతావరణం మొత్తం ఈ టన్నల్లోనైతే నింపారు పిక్చర్స్ రూపంలోనైతే. ఒక పల్లెటూరే కాదు, మన పండగలు కూడా ఎలా జరుపుకుంటాము, పండగలు పెళ్ళిళ్ళు మొత్తం అన్నీ ఈ గోడల మీద పిక్చర్స్ రూపంలోనైతే వేశారనమాట. ఇంకా అదొకటే కాదు, ఈ పిక్చర్స్ని అయితే ముట్టుకోవద్దని అక్కడ ఇన్స్ట్రక్షన్స్ కూడా రాసి ఉంటాయి. సరిగ్గా ఈ టన్నల్ అయితే వన్ కిలోమీటర్ మీద ఉంటుందన్నమాట. చాలా సూపర్గా ఉంటుంది. ఎవరైనా చూడకపోతే కంపల్సరిగా చూడాల్సిన ప్లేస్ అనమాట రాష్ట్రపతి నిలయము. మన ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి ఒకటే రాష్ట్రపతి నిలయము. అలాగే ఈ రాష్ట్రపతి నిలయంలోని కిచెన్ టన్నలే హైలైట్ అనుకుంటే దానికన్నా హైలైట్ అనేది రాష్ట్రపతి నిలయంలోనైతే చాలా అయితే ఉన్నాయి. ఇంకా టన్నల్లోని నడుచుకొని వచ్చిన తర్వాత అయితే ఇంకా మనం రాష్ట్రపతి రూమ్స్ ఉంటాయి కదా, ఆ రూమ్స్ దగ్గరికి అయితే డైరెక్ట్గా బయటికి ఈ టన్నల్ నుంచి స్టార్టింగ్ నుంచి ఆ బయట వరకు అయితే వచ్చేస్తాము నడుచుకుంటూ అయితే. ఇంకా ఈ టన్నల్ అయితే డైరెక్ట్గా డైనింగ్ హాల్కి అయితే కనెక్టివిటీ అయితే ఉంటుంది. అక్కడ డోర్ ఉంది కదా, డోర్కి అయితే కనెక్టివిటీ అయితే ఉంది. మా వాళ్ళు అయితే అలసిపోయారు, చాలా మట్టుకు అయితే నడిచాము. దాని తోడు వర్షం అయితే పడుతుంది ఫుల్గాన. టన్నల్లో నుంచి బయటకు అయితే వచ్చాము. ఇక్కడ డోర్ కనబడుతుంది కదా, ఇదే డైనింగ్ హాల్. ఇంకా నాకైతే ఎక్కడ ములిగేమో ఎక్కడ తేలేమో కూడా నాకైతే అర్థం అవ్వలేదు. మా వాడైతే తలుపులు తీసి చూసేస్తున్నాడు అక్కడ ఏముందని, కానీ డోర్స్ అయితే లాక్ చేసి అయితే ఉన్నాయి. మనం అక్కడ కనబడుతుంది కదా, అక్కడైతే వెళ్ళాము. అక్కడ నుంచి ఇక్కడికి బయటకు అయితే వచ్చాము. ఇంకా ఇంకా ఈ ఫ్లాగ్ ఉంది కదా, ఇదైతే ఫ్లాగ్ పోస్ట్ అనమాట.
కింద కూడా రాసిందా the mistake ఉంది చూడు. ఇది రాసి ఉంటుంది, the mistake back రాసి ఉంటుంది, the flag post. ఇక్కడ బ్లాక్ వస్తే ఫోటో తీసుకో. ఇక్కడ అందరూ గ్రూప్ తీస్తాను, ఇక్కడ నిలబడండి. ఫ్లాగ్ మొత్తం వస్తుంది. ఎక్కడి నుంచి ఉందా రాజా ముగ్గురును?
ఈ ఫ్లాగ్ పోస్ట్ని రెప్లికా చేసింది దోరపూడి ముర్మూరు అనమాట.
ఫోటో తీసుకో.
ఇంకా అలాగే అక్కడైతే చిల్డ్రన్స్ పార్క్ మేజ్ కూడా ఉంది. మేజ్లోకి వెళ్తే బయటికి రాలేమనేసి మేమైతే మేజ్లోకి అయితే వెళ్ళలేదు. ఇంక మాకైతే ట్రైన్ టైం కూడా అయిపోతుంది, అందుకనేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చూసేస్తున్నాం. ఇంకా చూడాల్సినవి మెయిన్ ఉన్నాయనేసి మేమైతే ఫాస్ట్గా చూస్తున్నాం. ఇంకా ఇదైతే చిన్న బావి. ఇవన్నీ పిక్చర్స్ రూపంలో ఉన్నాయి కదా, ఒరిజినల్గా కూడా రాష్ట్రపతి నిలయంలోనైతే ఉన్నాయి. ఇంకా పాతకాలంలో బావిల్ని ఎలా తయారు చేసేవాళ్ళో ఇక్కడ గోడ మీద పిక్చర్లతో పాటు రాష్ట్రపతి నిలయంలో ఒరిజినల్గా కూడా అయితే ఉన్నాయన్నమాట. ఇంక ఇవంతానా మనం వాటర్ తోడడానికి బావిలో నుంచి ఉపయోగించే సామాన్లు, అలాగే స్టోర్ చేసుకునే బిందెల టైప్లోనమాట. తాగడానికి కూడా జగ్గుల టైప్లోను కూడా అక్కడైతే ఉన్నాయి. ఇంకవన్నీ ఆ రోజుల్లో ఉపయోగించేవన్నమాట. మన రాష్ట్రపతిలోని ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఉపయోగించేవారట. ఇంక ఇవన్నీ బిఫోర్ ఆఫ్టర్ పిక్చర్స్. ఈ ఇదైతే ఎద్దుల బండి, వాటర్ ఎద్దులతోటి అయితే వాటర్ తోడించడానికి డెమో పీస్ అయితే ఇక్కడ పెట్టారు. ఇదే సేమ్ బావి అయితే అక్కడ ఉందన్నమాట. ఇక్కడ కనబడుతుంది కదా అదే బావి అనమాట. అక్కడ డెమో పీస్ చూపించాను కదా, సేమ్ అదే రూపంలో నాకు డెమో అయితే తయారు చేశారు. ఒరిజినల్గా అయితే ఇది. ఇప్పుడైతే బావులన్నీ మూసేశారు, కానీ జనాలు చూడడానికి అయితే ఇవైతే అలా ఉంచారు. ప్రతిదీ అక్కడ బోర్డ్స్ రూపంలో అమర్చారు, అలాగే పిక్చర్స్ రూపంలోనైతే అమర్చారు. ఈ వాటర్ అంతా పైనుంచి అయితే వస్తుంది. అక్కడ ట్యాప్స్ కూడా అరేంజ్ చేశారు. అక్కడ డెమో పీస్ చూపించాను కదా ఎగ్జాక్ట్లీ అలాగే ఇదైతే ఒరిజినల్, అదైతే డెమో పీస్ అనమాట. ఇక్కడ సాఫ్ట్గా ఉంది కదా, ఎద్దులైతే కిందకైతే జా వాటర్ తోడుకుందైతే వేసేవారు, ఎద్దులు కిందకు వచ్చేవి. అక్కడ స్టెప్స్ టైప్లో ఉన్నాయి కదా, ఆ స్టెప్స్ మీద అయితే వాటర్ ఒలిగి అలా కాలువలోకి అయితే వెళ్ళి స్టోర్ అయితే ఉండేది. ఇదంతా చూస్తున్నారు, ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, సేమ్ ఎగ్జాక్ట్గా ఇదే ప్రాసెస్ అయితే జరిగేది. ఇక్కడ ఏం రాశారు అనేది మేమైతే చదువుతున్నాం ఉంటాం, మీరు కూడా చదివేయండి. అన్ని ప్లేసెస్లోనైతే వీడియో తీసుకొని ఇచ్చారు, కానీ ఒక రాష్ట్రపతి గారు ఉండే రూమ్ను మాత్రం వీడియో అయితే తీయడం లేదు. రాష్ట్రపతి గారు ఉండే రూమ్స్ మొత్తం థర్టీన్. అవి ఎందుకంటే రాష్ట్రపతి గారికి ఇంకా వాళ్ళతో వచ్చిన ఫ్యామిలీకి, సెక్యూరిటీకి, ఇంకా ఎవరైనా వస్తే వాళ్ళకి ఎక్స్ట్రా రూమ్స్ మొత్తం అన్నీ అక్కడైతే థర్టీన్ రూమ్స్ లెక్క, కిచెన్, డైనింగ్ మొత్తం సపరేట్గా థర్టీన్ రూమ్స్ అయితే ఓన్లీ ఉండడానికి. ఇదైతే ఇంజెక్షన్ బావి. ప్రజెంట్ అయితే ఇంజెక్షన్ బావిని కూడా ఉపయోగించట్లేదు, అప్పుడు ఉపయోగించారట. ఇప్పుడైతే మనం రాక్ గార్డెన్కి అయితే వెళ్ళబోతున్నాం. నాకు బాగా నచ్చింది ఈ రాష్ట్రపతి నిలయంలో రాక్ గార్డెను. ఇక్కడ మీరు ఎవరిని ఏమి అడగవసరం లేదు, కొన్ని వా గైడ్స్ చెప్తారు, మిగతా అక్కడ బోర్డులు తెలుగులోనూ ఉంటాయి, ఇంగ్లీష్లోనూ ఉంటాయి, హిందీలోనూ ఉంటాయి. మనకు వచ్చిన లాంగ్వేజ్లో మనం అయితే చదువుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, నాకు బాగా నచ్చిన పార్ట్ అయితే ఇది. ఎంత న్యాచురల్గా రియల్ ఎస్టేట్గా ఉందంటే ఈ పార్ట్ సూపర్గా అనిపించింది నాకైతే. గూస్ బంప్స్ కూడా వచ్చాయి. నాకే కాదు, మీకు ఈ పార్ట్ చూస్తుంటే మీకు ఎలా కనిపించింది అనేది కామెంట్ అయితే చేయండి. అమ్మవారు ఇంకా నంది నిత్యం అలాగ వాటర్తో పైపులే కానీ కొండల్లోని పైపులు ఎట్టి వాటర్ అలాగ వస్తూ ఉంటుంది, కానీ రియల్ ఎస్టేట్గా న్యాచురల్గా ఉంది. ఇంక ఇవన్నీ అక్కడ ఉన్న తోటలు అనమాట. మొత్తం రాష్ట్రపతి నిలయము డెబ్బై ఎకరాలు. దీని గురించి పూర్తి డీటెయిల్స్ కావాలంటే మీరు గూగుల్ చేసుకోవచ్చు. ఇంకేదైతే ఫ్లవర్ క్లాక్ అనమాట. ఈ ఫ్లవర్ క్లాక్ కూడా సూపర్గా ఉంది, రియల్ ఎస్టేట్గా ఉంది. నిజమైన మొక్కలతోటి ఒక షేప్లోకి వచ్చి క్లాక్ లాగా అయితే తయారు చేశారనమాట. ఇంక ఇంకొక పార్ట్ కూడా ఉంది, ఆర్పిఎన్ అని, I love RPN అని, rashtrapati nilayam అని. ఆ పార్ట్ కూడా ఫోటో స్పాట్కి అయితే సూపర్గా ఉంటుంది. ఇంతవరకు ఎవరు వెళ్ళకపోతే వెళ్ళి చూడండి, కంపల్సరీగా చూడవలసింది అయితే. పిల్లలకి కూడా మంచి నాలెడ్జ్ అనేది పెరుగుతుంది. అలాగే ఈ రాష్ట్రపతి నిలయంలోని కొన్ని బెస్ట్ స్పాట్స్ అయితే ఉన్నాయి. అవి మొక్కలు బాగా ఎక్కడికక్కడైతే చాలా కొన్ని ప్రతి మొక్క రాష్ట్రపతి నిలయంలో ఉంది. ఇదైతే నక్షత్ర వాటికాట, దీంట్లోకి అయితే మేము వెళ్ళలేదు. ఇంకా కాసేపు అలా తిరిగేసి మళ్ళీ బయటకు అయితే వస్తాము. ఇదైతే ఎంట్రన్స్ గేటు, కానీ మనకి ఇటు నుంచి అయితే పంపించారు. స్టార్టింగ్లో నేను చూపించాను కదా, అటు నుంచే పంపిస్తారు. ఇంకా మాకు ట్రైన్కి టైం అయిపోతుందని ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసుకొని మాతో వచ్చారు కదా, వాళ్ళ రూమ్కి వెళ్ళి టీ తాగేసి అక్కడ మా లగేజ్ ఏంచి మా ఆయన వాళ్ళ పిన్నాళ్ళ ఇంట్లో అయితే ఉంది. మేము కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కదా, వీళ్ళకైతే వీళ్ళు కూడా మా ఆయన వాళ్ళ అన్నయ్యలు హైదరాబాద్లోనే ఉంటున్నారు. వీళ్ళు డిఫెన్స్ అకాడమీ క్వార్టర్స్లో ఉంటున్నారు. వాళ్ళకి దగ్గరని వాళ్ళు రమ్మంటే వాళ్ళు పిలిచారని మేము అక్కడికైతే వెళ్ళాము. వాళ్ళు పిలిచినందుకు మాకు సాటిస్ఫాక్షన్గా ఉంది అవి వెళ్ళి ఆ ప్లేస్ చూసినందుకైతే. మేము వీళ్ళ ఇంటి దగ్గర నుంచి ఫైవ్ ఫిఫ్టీన్ ఫైవ్ థర్టీకి అయితే బయలుదేరాము. మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పటికీ సెవెన్ అయితే అయిపోయింది. హైదరాబాద్లో ట్రాఫిక్ గురించి తెలిసిందే కదా. వీళ్ళు ఉంటుంది సికింద్రాబాదే, వాళ్ళు ఉంటుంది సికింద్రాబాదే. వీళ్ళు ఏంచి డిఫెన్స్ క్వార్టర్స్లో అయితే ఉంటున్నారు. వాళ్ళైతే తీసి క్రాస్ రోడ్లోనైతే మా అత్త వాళ్ళు అయితే ఉంటున్నారు. ఇంకా అక్కడ ట్రాఫిక్లోని బాగా ఎక్కువ టైం అయితే పట్టేసింది. వాళ్ళ ఇంట్లో కాసేపు కూర్చొని మేమైతే స్ట్రేట్ రైల్వే స్టేషన్కి అయితే బయలుదేరిపోయాము. ఈ సెవెన్ థర్టీ క్వార్టర్ టు ఎయిట్కి ఎంతకో బయలుదేరితే స్టేషన్కి వచ్చినప్పటికీ ఎయిట్ ఫిఫ్టీన్ ఎయిట్ ట్వంటీ అయిందనమాట. అక్కడి నుంచి అక్కడికి దగ్గర సికింద్రాబాద్ స్టేషన్ నుంచి ఆర్టీసీ క్రాస్ రోడ్డు. కానీ ఆ రోజు ట్రాఫిక్ ఎక్కువ ఉండడం వల్ల మాకైతే చాలా టైం అయితే పట్టేసింది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతున్నట్టు షేర్ చేయండి. అలాగే ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకోగానే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయగానే ఆల్ ఆన్ ఆప్షన్ పెట్టుకొని వీడియో పెట్టుకొని మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. బాయ్.